Hi everyone, welcome back to mana palleturi vantalu. ఈరోజు నేనైతే ఒకటే బ్యాటర్తో, అంటే ఒకటే పిండితో అన్ని రకాలు దోశలు, ఇడ్లీలు, ఉతప్పాస్ సెట్ అన్నీ ఎలా వేసుకోవచ్చో నేను మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూసేయండి ఎలా అంత ఈజీగా వచ్చి చూసారు కదండి. దోశలు కూడా ఇడ్లీలు కూడా చూపిస్తాను నేను మీకు. దానికి దానికి ముందుగా ఒక కప్పు పట్టుపప్పు తీసుకున్నాను నేనైతే. మీరైతే మీ ఇష్టము, సాయిగుళ్ళు కూడా తీసుకోవచ్చు, మినపగుళ్ళు. దానికి ఒక గ్లాసు నిండుగా తీసుకోండి, నేను హాఫ్ గ్లాసే తీసుకున్నాను, మీరైతే నిండుగా తీసుకోండి. సజ్జలు ఒక గ్లాసు, ఒక గ్లాసు నిండుగా జొన్నలు. సజ్జలు అయితే గ్లాస్ నిండుగా తీసుకొని, జొన్నలు అయితే ఒక హాఫ్ గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. నేనైతే అవి రెండు ఇవి రెండు సమానంగా తీసుకున్నాను. ఇలా నానబెట్టేసుకున్న దాంట్లో కొంచెం పచ్చిపప్పు, ఒక గుప్పుడు పచ్చిపప్పు వేసుకున్నానండి. ఇంక బాగా నానిన తర్వాత రెండింటిని వాష్ చేసుకున్నాను. మంచిగా వాష్ చేసిన తర్వాత ఇలా వచ్చేసాయి. కొంచెం లైట్గా అక్కడక్కడ పొట్టు ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకున్నాను. రెండింటిని మంచిగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇంక ఈలోపైతే దీంట్లోకి నేను అందరం కూడా మనం సహజంగా దోశల పిండికైనా ఇడ్లీల పిండికైనా రవ్వ వాడతాము. అండ్ అలాగే బియ్యం కంపల్సరీ వాడాల్సిందే దోశలకి. కానీ నేను ఇక్కడైతే అటుకులు వాడుతున్నానండి. మనకి అటుకులు అయితే కనుక అప్పటికప్పుడు మిల్లులో పట్టించుకొని తౌడుతో పాటుగా కలిపి వస్తుందన్నమాట. తౌడుతో కలిపి ఉంటుంది. మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా అటుకులు తినొచ్చు, చాలా మంచిదన్నమాట. మనం ఇన్ని ఇప్పుడు ప్రజెంట్ వాడే రైస్ అంతా కూడా పాలిష్డ్ రైసే వాడుతున్నాం కదండి. డైరెక్ట్గా మనం ఇలా అటుకులు తీసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, దోశలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. చెప్తున్నానండి, నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది, హెల్త్ కూడా బాగుంటుంది, at the same time taste కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా అటుకుల్ని ఏంటంటే ఒక మనము పిండి వేస్తున్నామని ఒక ఫైవ్ మినిట్స్ ముందు అప్పటికప్పుడు నానబెట్టుకొని రెండు మూడు సార్లు కడగొద్దండి. డైరెక్ట్గా ఒక్కసారి నానబెట్టిన అటుకుల్ని డైరెక్ట్గా వాష్ చేయకుండా పిండుకొని గుప్పెడితో పిండుకొని అట్లా వేసేసుకోవాలి. చూసారా మార్నింగ్ ఎలా ఫర్మెంటేషన్ అయిందో, చాలా బాగా ఫర్మెంటేషన్ అయింది. ఇక్కడ నేను చేసిన మిస్టేక్, ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే మిక్సీ సరిగ్గా బాగా పడట్లేదని బాగా వాటర్ పోసి లూజ్గా వేసేసాను అనమాట. పిండి బాగా లూజ్ అయిపోయింది ఫర్మెంటేషన్ అయిన తర్వాత, అందుకని చెప్పేసి మీరు తక్కువ వాటర్ పోసుకొని చేసుకోండి. ఇంకా నేనైతే దీంట్లో కాంబినేషన్గా చట్నీ అనమాట. పల్లీలు, పుట్నాలు, ఒక టమాటా, రెండు చిల్లీస్, చింతపండు కొంచెము, వెల్లుల్లి అండ్ అలాగే జీలకర్ర వేసేసి చేసేసాను అనమాట. ఈ చట్నీ అయితే మనకి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ లేదు ఇంట్లో అని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. ఇంకా పోపు అయితే నేను చట్నీకి పోపు పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసేసాను. చాలా బాగుంటుందండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటివి హ్యాబిట్ చేయాలి. మెయిన్గా నేను ఇలాంటి ఫుడ్ ఇంట్రొడ్యూస్ చేయాలంటే నాకు చాలా ఇష్టం అనమాట పిల్లలకి.
ఎవరికైనా చిన్నపిల్లల్ని కానీ పెద్ద పిల్లలు పెద్దవాళ్ళకి కానీ కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, అంటే లూజ్ మోషన్స్ అవ్వకుండా చాలా గట్టిగా వెళ్తుంటారు కదా, అలాంటి లోపాలు ఎందుకు వస్తుంటే సహజంగా పిల్లల్లో ఫైబర్ అనేది లోపించడం వల్ల, ఫుడ్లో ఫైబర్ క్వాంటిటీ అనేది లోపించడం వల్ల పిల్లలకి తొందరగా జీర్ణం అవ్వకపోవడము, మోషన్స్ ప్రాబ్లమ్స్ బాగా వస్తూ ఉంటాయి. సో అందుకనేసి నేను ఫైబర్ ఉన్న ఫుడ్స్ ఇంట్రడ్యూస్ చేయాలి పిల్లలకి ఎలాగైనా సరే అని నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా దాంట్లో కాంబినేషన్గా అల్లం పచ్చడి కొంచెం వేసుకుని దాంట్లో పాలు పోసుకుని అలా తిప్పేసుకోవాలి. బాగా కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి, పిల్లలకి కొంచెం అల్లం చట్నీ మంటగా ఉంటుంది కదండి, అందుకనేసి నేను కొంచెం వేడివేడి పాలు పచ్చడి కొంచెం అల్లం పచ్చడిలో తీసుకుని వేసేసాను. ఇంక ఇప్పుడు ఇడ్లీ కూడా చూపిస్తాను చూడండి ఎలా వేస్తున్నాను అనేది. ఇంకా అదే బ్యాటర్తో మనం అదే పిండితో దోశల పిండితోనే మనము చక్కగా క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని సెట్ దోశలాగా కూడా వేసుకోవచ్చు. ఊతప్పం అంటారు కదా, సెట్ దోశలాగా వేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇడ్లీలు కూడా వేసుకోవచ్చు. ఒక్కటే పిండి అండి, ఒక్కటే సొల్యూషను రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు మనము. చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది ఐడియా. కాకపోతే మా వారు ఇవన్నీ తింటారో తినరో తెలియదు, తెలియకుండానే వేసి ఇచ్చేద్దామని ప్లానింగ్లో ఉన్నాను అనమాట. ఇంకా చక్కగా ఆల్రెడీ మనకి జొన్నల్లో ఫైబర్ ఉంది, ఇంకా సజ్జల్లో కూడా ఫైబర్ ఉన్న ఫుడ్డే కాబట్టి ఇంకొంచెం నేను క్యారెట్ ఇడ్లీలో వేసినప్పుడల్లా క్యారెట్ ఖచ్చితంగా వేస్తూ ఉంటాను. సరే కదా అని ఎప్పుడు మిక్సీ పడతాను. ఈసారి ఏంటంటే తురుము వేసాను అనమాట. ఇడ్లీలు కొంచెం చాలా సాఫ్ట్గా వచ్చాయండి ఇడ్లీలు. మనము బయట కొనుక్కుంటాం కదా, నిజం చెప్తున్నాను నేను, అసలు ఎంత మంచి రెస్టారెంట్కి వెళ్ళి తిన్న ఇడ్లీలు కూడా అంత టేస్ట్గా ఉండవన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఇడ్లీలు, ఇట్లా విరిచితే వెంటనే విరిగిపోయి ఎంత సాఫ్ట్ టెక్చర్ వచ్చింది. అండ్ అలాగే మనం ఎప్పుడు కూడా పాలిష్డ్ రవ్వలు, పాలిష్డ్ బియ్యమే వాడుతున్నాం కాబట్టి ఇలాంటి సజ్జలు జొన్నలతో పిల్లలకి పెట్టామంటే వాళ్ళు కూడా టేస్టీగా డిఫరెంట్ టేస్ట్తో ఎంజాయ్ చేస్తూ అండ్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇలా పెట్టాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పాసిబుల్ అవ్వ అవ్వక ఇన్ని రోజుల నుంచి ఆపేసాను. ఇక్కడి నుంచి ఇదే పెడదామని చెప్పేసి కొంచెం ఎక్కువే వేసి పెట్టాను ఫ్రిడ్జ్లో. వీలైనప్పుడల్లా దోశలు, ఇడ్లీలు, ఏ సెట్ దోశ ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, ఆనియను, క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అన్నీ వేసి సెట్ దోశ కూడా వేసుకోవచ్చు. కావాలంటే మనం ఎగ్ దోశ వేసుకోవచ్చు ఇదే బ్యాటర్తో. చాలా బాగా వచ్చాయండి అన్నీ. నేను ట్రై చేశాను, చూపించడానికి అవ్వలేదు. ఎందుకంటే పిండి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గరగా ఉండేలాగా వేసుకోండి, వాటర్ ఎక్కువ పోయకుండా. నేను లూజ్గా వేసేసరికి దోశలు రావడానికి కొంచెం టైం పడుతుంది. సాఫ్ట్ బాగా సాఫ్ట్గా వచ్చేసాయి అన్నమాట దోశలు. అంతగా సాఫ్ట్గా మరీ నచ్చవు కదా ఎవరికి కూడాను, అందుకే మీరు లూజ్గా వేసుకోకుండా పిండి అనేది కొంచెం గట్టిగా వేసుకోండి. ఇడ్లీలు కూడా వేసేసాను అనమాట. అవి కూడా చాలా చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్గా చూసుకున్నా. నిజమండి, నేను నిజం చెప్తున్నా, మీరు నమ్మరు, అంత టేస్టీగా ఉన్నాయి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ అల్లం చట్నీ, పల్లీలు పల్లీల చట్నీ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. ఇప్పటి ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు కూడా బా ఇంట్లో ఇలాంటి వెరైటీస్ చేసుకోవడానికి అంత ఆసక్తి చూపించకుండా బయట ఫుడ్కి చేసుకోలేక, ఎందుకంటే జాబ్ ఉన్న ప్రెషర్లో బయట జాబ్కి వెళ్ళొచ్చి ఇంట్లో చేసుకోలేని పరిస్థితి, ఎందుకంటే టైర్డ్ అయిపోతూ ఉంటారు కాబట్టి. కానీ కొంచెం టైం కేటాయించుకొని మన ఫ్యామిలీ గురించి, మన హెల్తీగా ఉంటూ మన ఫ్యామిలీ మెంబర్స్ని హెల్తీగా ఉండేలా చేస్తూ ఇలాంటి ఫుడ్స్ని మనం పెట్టామంటే బయట ఎప్పుడు కూడా మెడిసిన్స్ మీద ఆధారపడకుండా హెల్తీగా ఉండొచ్చు అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నాకు లైటింగ్ ఎక్కువైపోయింది రూమ్లో, అందుకని బ్రైట్ బాగా బ్రైట్నెస్ ఎక్కువైపోవడం వల్ల క్లియర్గా కనిపించట్లేదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను ఇంకా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇదే సజ్జలతో జొన్నలతో మనం బూరెలు కూడా వేసుకోవచ్చు అనమాట. పాల బూరెలని, కొబ్బరి బూరెలని, ఇంకా రకరకాల బూరెలు వేసుకోవచ్చు అండి. Thank you.